భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు బాణసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో బీజేపీ ఎన్డీఏ ఘన విజయం సాధించిన సందర్భంగా బీజేపీ పట్టణ శాఖ అధ్యక్షులు జీడీ మల్లేష్ మాట్లాడుతూ, ఇంతటి ఘన విజయాన్ని సాధించిన మహారాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి తిరిగి ప్రచారం చేసిన అన్ని నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలవడం జరిగింది. కాంగ్రెస్ 422 హామీలు ఎవరూ నమ్మలేదు. కాంగ్రెస్ కు బుద్ధి చెప్పి బీజేపీ ఎన్డీఏకి పట్టం కట్టారు. రానున్న రోజుల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీని నమ్మే స్థితిలో తెలంగాణ ప్రజలు లేరన్నారు. ఈ కార్యక్రమంలో జీడీ మల్లేష్, కోరే రవీందర్, పల్లపు రవి, కైలాష్, కోటి గణేష్, కొలకాని రాజు, మోతేస్వామి, ఇటికాల స్వరూప, తూడి రవిచంద్రారెడ్డి, మోడెం రాజు, రావుల శ్రీనివాస్, గిరవేణి విజయేందర్, బురుగపల్లి రామ్, రాచపల్లి ప్రశాంత్, గర్రేపల్లి నిరూప, రాణి, పొల్లూరు ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఏవైనా జరిగేదన్నీ మహారాష్ట్ర నుంచే. అక్కడి నుంచే ఘన విజయంగా మనకు ఇంత భారీ ఎత్తున విజయం సాధించినందుకు, మహారాష్ట్ర ప్రజలు ఇంత అధికంగా మనకు మెజార్టీ ఇచ్చి పార్టీని గెలిపించినందుకు ముందుగా మహారాష్ట్ర ప్రజలకు కృతజ్ఞతలు. మరియు అక్కడ కష్టపడి ఇంత అదనం విజయం సాధించుకోవడానికి శ్రమపడి మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ కోసం శ్రమించిన కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు మరియు శుభాకాంక్షలు.
ఏదైతే మహారాష్ట్ర, అదేవిధంగా జార్ఖండ్లో ఎలక్షన్లు ఏవైతే జరిగినాయో దానిలో భాగంగా ఈరోజు వెలువడిన ఫలితాలు ఏవైతున్నాయో సమిష్టిగా భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలను తృప్తిపరిచినాయి. ఎందుకనంటే భారతీయ జనతా పార్టీ మహారాష్ట్రలో ఘన విజయం సాధించింది. ముందుగా ఆ రాష్ట్ర ప్రజలకు జమ్మికుంట భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ విశ్వగురువుగా ముందుకు సాగుతా ఉన్నదనే దానికి ఇది నిదర్శనం. అదేవిధంగా మూడోసారి కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టిర్రు. మొన్నటి ప్రచారంలో భాగంగా ఇక్కడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు విదేశీ యాత్రలకు పోతే వారు పోయేదంతా కూడా భారతదేశాన్ని సుభిక్షంగా ఉంచాలి, విశ్వగురువుగా ఉంచాలనే ఆలోచన కొద్దీ వాళ్ళు మంచి మనసుతోటి ప్రచారం చేసుకొని వెళ్ళిపోతే మన ముఖ్యమంత్రి 420 హామీలు ఇచ్చే ముఖ్యమంత్రి ఏమన్నాడంటే, మా విజయం అప్పటికే కన్ఫర్మ్ అయిపోయింది, అందుకే నరేంద్ర మోడీకి అర్థమై విదేశాలకు పోయిండని చెప్పడం జరిగింది. ప్రజలు గమనిస్తా ఉన్నారు. మీరు మాట్లాడే కళ్ళబొల్లి మాటలన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, తెలంగాణ ప్రజలకు మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా శూన్యం. 420 హామీలను ఎందుకంటున్నంటే మీరు ఇచ్చినే అవి అప్పుడు. అందుకే ఇప్పటి వరకు అమలుకు నోచుకునేవేవో ప్రజలు చర్చించుకుంటున్నారు. రానున్న రోజులలో స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా కమ్మరి, కుమ్మరి, హరిజన, గిరిజన, తాడిత, పీడిత, బలుగు, బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క ఓటర్ కూడా ఏమనుకుంటున్నానంటే, మేము మోసపోయి ఈ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసినాము. రానున్న సర్పంచ్, MPTC, ZPTC, ward member, municipal ఏవైతున్నాయో అవన్నిట్లలో కూడా భారతీయ జనతా పార్టీని విజయం సాధించే విధంగా చూస్తాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఏ పథకాలు అయితే పెట్టిర్రో ఆ పథకాలన్నీ కూడా ఉపయోగపడే పథకాలు కాబట్టి మాకు అవన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయన్న ఆలోచన కొద్దీ ప్రజలు చర్చించుకుంటున్నారు. కాబట్టి మీరు ఇక నుంచైనా ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలకు వచ్చే ముందు అవి అమలైతాయా కావని చెప్పి ఒకటికి రెండు సార్లు చర్చించుకోవాలి. కర్ణాటకలో కూడా మొదలైంది, అదే విధంగా తెలంగాణలో కూడా మొదలైతది. మీరు చేసే సర్వేలు అవన్నీ కూడా ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. ఎందుకనంటే గతంలో కేసీఆర్ చేసిండు, కేసీఆర్ చేసి కూడా ఎన్నో ఏళ్ళు కాలేదు. ఆయన వచ్చిన తర్వాతనే 10 ఏళ్లలో ఓ 50 ఏళ్ల క్రితం చేసినామని అంటే నిజంగానే వీటికి మనం అది చేద్దాం ఇది చేద్దాం అని ఆలోచన ఉంటది. కానీ ఆ సర్వేలకు ఎంతో కొంత పెరిగి ఉంటది, వాటి రిజర్వేషన్ల ఆధారంగానే చేయాలి. కానీ ఈయనకు సంబంధించింది ఏదైతున్నదో ఈ ప్రజల వ్యవస్థను నీరుగార్చే ఆలోచన కొద్దే ఈ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి మరొక్కసారి మహారాష్ట్ర ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంత విజయాన్ని ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की।